అమరావతి రాజధానిలో రాయపూడిలో ఆఫీసర్స్ బిల్డింగ్ మనం చూస్తున్నాం. ప్రభుత్వ ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శుల బంగ్లాలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఈ విధంగా విఐపీలు అందరికీ ప్రత్యేకంగా అపార్ట్మెంట్ విధంగా ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. మొత్తం నూట పదిహేను ప్రిన్సిపల్ సెక్రటరీ, సెక్రటరీ బిల్డింగ్లు అన్నీ కలిపి నూట పదిహేను ఉన్నాయి. పునర్నిర్మాణ పనులు పునర్నిర్మాణ పనులు కొద్ది రోజులుగా ఊపందుకొని ఉన్నాయి. సిఆర్డిఏ అధికారులు ఈ పనులకి వీలుగా నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో టెండర్లు పిలిచారు. కేఎంవి ప్రాజెక్ట్ లిమిటెడ్ సంస్థ కేఎంవివిఎల్ కాంట్రాక్ట్ దక్కించుకుంది. దీంతో రెండేళ్లలో ఈ భవనాలు పూర్తి చేయాలని సిఆర్డిఏ ఆదేశాలు జారీ చేసింది. లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఎల్ఓఏ అందించింది. ప్రస్తుతం స్ట్రక్చర్ పూర్తయిన బంగ్లాలపై దృష్టి సారించింది. వీటిలో interior, flooring, ceiling, electrical, plumbing, painting పనులు చకచక చేసుకుంటూ వెళ్తుందన్నమాట. ఈ విధంగా పనులు పూర్తి కాగానే ఫ్లోరింగ్ పనులు కూడా చేపడతారని చెప్తున్నారు. ప్రస్తుతం మనం రాయపూడిలో సగములో ఆగిపోయిన బిల్డింగ్లు మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే ఈ ముళ్ళ కంచె, ముళ్ళ చెట్లని తొలగించే విధంగా ఈ ప్రొక్లైన్ సహాయంతో ఇలా శుభ్రం చేస్తున్నారు చూడండి. బిలో బేస్మెంట్, బేస్మెంట్ దశల్లో ఉన్న వాటికి సంబంధించిన స్ట్రక్చర్ పనులు చేపడతారనమాట. ఫైల్ ఫౌండేషన్, ఆర్సీ కాలమ్స్, బీమ్స్లో కూడిన super structure, internal electrical, plumbing, home automation, I T, current, painting, water supply, వీధి లైట్లు, ఈ విధంగా అన్నీ ఒకదానికొకటి వెంట వెంటనే తయారు చేస్తారనమాట. అంటే ఒక పని ఏమంటే ఒక పని వెంటనే మొదలుపెట్టి రెండు సంవత్సరాల్లో పనులన్నీ పూర్తి చేయాలని సిఆర్డిఏ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఏదైనా సరే అమరావతిలో ఊపందుకున్న ఈ పనులని చెప్పవచ్చు. వచ్చే నెల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పనులకి శ్రీకారం చుడతారని చెప్తున్నారు. ప్రస్తుతం ముళ్ళ చెట్లు, కంప ఇవి తొలగించి వీటిని శుభ్రం చేస్తున్నారు. ఒక అడవి మాదిరిగా తయారైన ఈ ఆఫీసర్స్ బిల్డింగ్ని నీట్గా శుభ్రం చేస్తున్నారు చూడండి. ప్రొక్లైన్ సహాయంతో పిచ్చి చెట్లు, ముళ్ళ చెట్లు, కంప ఇవన్నీ తొలగించేసి నీటుగా చేస్తున్నారు. ఏదైనా సరే రాయపూడిలో కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శి, విభాగాధిపతులు బిల్డింగ్స్ మనం చూస్తున్నాం. వెలగపూడిలో ఎన్ నైన్ రహదారి వెడల్పు చేస్తారు. శాఖమూరులో హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్టు డీవాటరింగ్ పనులు చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నారు. సిఆర్డిఏ బిల్డింగ్స్ సీలింగ్ పనులు, విద్యుత్ పనులు, టైల్స్ అద్దటం, ఎలిమినేషన్ వర్క్స్ ఇవన్నీ చేస్తున్నారు. ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు పైన. ఈ విధంగా శాఖమూరులో అంబేద్కర్ పార్కు రెడీ చేస్తున్నారు. నీరుకొండలో కొండవీటి వాగు ప్రాజెక్ట్ పనులు ప్రారంభిస్తున్నారు. తుళ్ళూరులో ఫోరెన్సిక్ ల్యాబ్ పనులు కూడా చివరి దశకు వచ్చాయి. అంతర్జాతీయ స్థాయిలో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం వారు ఫోరెన్సిక్ ల్యాబు తుళ్ళూరు సమీప ప్రాంతంలో ఒకటి అభివృద్ధి చేస్తున్నారు. గతంలో కొంత చేశారు, ఆ పని పూర్తి చేస్తున్నారు. ఇప్పుడు త్వరలో ఈ ఫోరెన్సిక్ ల్యాబు, డిఆర్ సిఆర్డిఏ కార్యాలయం ఈ రెండు అతి త్వరలో ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన సమయానికి పూర్తి చేయాలని ఆలోచనగా ఉన్నారు. ప్రస్తుతం మనం రాయపూడిలో ఆఫీసర్స్ బిల్డింగ్స్ మనం చూస్తున్నాం. సగములో ఆగిపోయిన ఆఫీసర్స్ బిల్డింగ్ రాయపూడిలో చూస్తున్నాం. ఏదైనా అమరావతికి మహర్దశ అని చెప్పాలి. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందే విధంగా ముందుకి వెళ్ళే విధంగా సిఆర్డిఏ అధికారులు తగిన చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక smart villages development, capital city development ఈ విధంగా రాజధాని అమరావతిలో గ్రామాలని ఆధునీకరణ ఆదర్శ గ్రామాలుగా తయారు చేసే విధంగా సిఐటి ఐఐటిఎస్ ప్రాజెక్టు కింద నూట ముప్పై ఎనిమిది కోట్లతో పద్నాలుగు పాఠశాలలు కూడా రెడీ చేస్తున్నారు. పదిహేడు మోడల్ అంగన్వాడీ కేంద్రాలు కూడా రెడీ చేస్తారు. పదహారు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు కూడా నిర్మాణ పనులు చేపట్టనున్నారు. త్వరలో అమరావతిలో నిర్మాణాలు పూర్తి చేసుకొని దాదాపుగా ఈ ఇవన్నీ కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉండే ఒకటి రెండు నెలల్లో ప్రారంభిస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మల్కాపురంలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ కూడా రెడీగా ఉంది. రాయపూడిలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ కూడా ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఈ విధంగా ఇటు విభాగాధిపతుల బిల్డింగులు కూడా పూర్తి అవుతున్నాయి. ఇవి కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేస్తారు. వాటితో పాటుగానే ఆధునీకరణ ఆదర్శవంతంగా ఉండే విధంగా కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా తుళ్ళూరులో క్యాన్సర్ ఆసుపత్రి గురించి కూడా తగిన విధానంగా క్యాన్సర్ హాస్పిటల్ అభివృద్ధి చేసే విధంగా కూడా ముందుకెళ్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానిలో మరింత ఉపయోగకరంగా ఉండే విధంగా త్వరితగతిన పూర్తి అయ్యే విధంగా రెండు సంవత్సరాల్లో బిల్డింగ్లన్నీ పూర్తి చేయాలని సిఆర్డిఏ అధికారులు ఆదేశాలు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించిన విధి విధానాల్ని కార్యదర్శులకి పంపిణీ చేస్తున్నారు. సిఆర్డిఏ అధికారులు పనులు వేగవంతం చేశారని చెప్పాలి. రాయపూడిలో సగమన సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు మనం చూస్తున్నాం.